హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel anjivision. ఈ కుక్కలను చూసారా, ఎంత హాయిగా వండుకున్నాయి. పైన ఫ్యాను, ఏమీ చీకు చింత లేకుండా హాయిగా నిద్రిస్తున్నాయి. ఎందుకో తెలుసా, ఈరోజు సండే, మంచిగా భుజించాయి, ఫ్యాన్ కింద హాయిగా పండుకున్నాయి. ఇదిగో మొత్తం ఆరు streetdogs. ఈ మొత్తం ఆరు streetdogs దా దాదాపు పది సంవత్సరాల నుంచి నా దగ్గర ఉంటున్నాయి. అంటే పిల్లకు పిల్ల ఇట్లా ఈ విధంగా తల్లి కుక్క ఇక్కడ వచ్చి వీటి సంతతి చేయడం వల్ల ఇవన్నీ కూడా ఇలాగే మిగిలిపోయాయి. తల్లి కుక్క బయట ఉంది, ఇంటికి రావడం లేదు ప్రస్తుతం. కానీ ఇవి మాత్రం నా దగ్గరనే ఉంటున్నాయి. ఇదిగో ఎంత హాయిగా నిద్రపోతున్నాయి. ఇల్లు మాదే, ఇల్లు మా కోసమే కట్టారు అన్నట్లు ఇవి నిద్రపోతున్నాయి. వీటి నిద్రను చూస్తే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎంత దర్జాగా పోతున్నాయి చూడండి. పిలిచినా పలకవు, గిచ్చినా పలకవు, ఆ స్థితిలో ఉన్నాయి ఇప్పుడు. ఫ్యాన్ ఉంది కదా, మంచి చల్లగా హాయిగా నిద్ర. ఇదిగో ఇది లిల్లీ పప్పి, కొద్దిగా గాయమైంది, యాక్సిడెంట్ అయింది, ఇంకా ఉంది గాయము. ఇది కూడా చూడు, కాలు ఊపుతూ పండుకొని ఉంది. ఇది అన్నిటికంటే పెద్ద కుక్క, ఫస్ట్ ఇదే. దీని జతవి మిగతావన్నీ చనిపోయాయి, ఇది ఒకటే మిగిలాయి. ఇదేమో తల్లి కాని తల్లి కుక్క, మారుతల్లి. ఈ తల్లి కుక్క పిల్ల ఇది. మొత్తం ఆరు కుక్క పిల్లల్ని సంతానం చేస్తే మిగతావన్నీ కూడా చనిపోయి ఒకటి మాత్రమే మిగిలింది. ఇది దొంగ చూపులు చూస్తుంది. ఇప్పుడు బయటికి పొమ్మంటే కూడా పోయే స్థితిలో లేవు ఇవన్నీ. ఆ విధంగా నిద్రపోతున్నాయి, గాఢ నిద్రలో ఉన్నాయి. మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అనే రకంగా ఇవి పండుకున్నాయి. ఇప్పుడు మా ఆమె వస్తే ఉంటుంది నా సంగతి. ఈ కుక్కల గురించే మా ఆమెతో ప్రతిసారి కూడా గొడవ అవుతుంది. ఉంటే కుక్కలన్నా ఉండాలి, మేమన్నా ఉండాలి, ఉంటే కుక్కలన్నా ఉండాలి, మేమన్నా ఉండాలి. ప్రతిసారి గొడవ అయ్యే కొద్దీ నేనే రాజీ అవుతుంటా కుక్కల గురించి. కుక్కల్ని కొడితే బయటికి వెళ్తే అవి మళ్ళీ బయట ఎవరు కూడా తోడు లేకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో నేనే చాలాసార్లు రాజీ అవుతుంటా మా ఆమెతోటి. ఈ కుక్కలు ఉంటే ఇబ్బంది అవుతుంది బయట పెట్టని మా ఆమె వాదన. అది నేనేంటంటే కొద్దిసేపు ఉంటే అయిపోతాయి కదా అని అనుకుంటే అవి రోజు రోజు అలవాటై కొన్ని సంవత్సరాల నుంచి ఇది మా సొంత ఇల్లే అనేది ఫీలింగ్స్ దానికి వచ్చేసాయి. అందుకే అవి బయటకు పోవు. మేము ఎంత తిట్టినా కొట్టినా కూడా పోవు. అందుకే వీటిని అనము. వాటంతకు అవే కూర్చొని కానీ నిద్రించి కానీ ఉంటే అవే బయటకు పోతాయి, మళ్ళీ అవే వస్తుంటాయి. ముఖ్యంగా నేను ఉన్నప్పుడే ఇవి ఎక్కువ అవుతుంటాయి. మా ఇంట్లో పిల్లలు కానీ మా ఆమె కానీ కొద్దిగా భయం వీటికి, లిమిట్లో పెడుతుంటారు. వీటికి బిస్కెట్స్ తేవడం కానీ ఫుడ్ పెట్టడం, ఫుడ్ ఫీడింగ్ చేయడం కానీ ఎక్కువ నేను చేస్తుంటాను. మా పిల్లలు కూడా చేస్తుంటారు. రోజు దాదాపు కిలోన్నర రెండు కిలోలు బియ్యం ఉడుకుతాయి వీటికి, అంటే అన్నం అవుతుంది. ఈరోజు స్పెషల్గా సండే ఉంది కాబట్టి స్పెషల్గా చేసి తినిపించడం జరిగింది. హాయిగా నిద్రపోతున్నాయి. ఇది సంగతి ఫ్రెండ్స్. ఈ బయట నుంచి ఎవరు వచ్చినా కూడా పిలిస్తే పలికే స్థితిలో లేవు ఇవి. ఆ విధంగా ఉంటున్నాయి. చూడండి, ఇక్కడ ఐదు, ఈ కుర్చీ కింద ఒకటి పిల్ల పప్పి, మొత్తం ఆరు పప్పీస్ ఉన్నాయి. ఇంకా ఇంతకుముందు లాస్ట్ ఇయర్ చాలా ఉండే, అవి కొన్ని కొన్ని రోగాలు వచ్చి చనిపోయాయి. ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ అయినా అవి బతకలేదు. ఇది పరిస్థితి. ఇప్పుడు మా ఆమె రావాలి, ఇంకా ఉంటుంది నాకు, ఇంకా యుద్ధమే ఇంకా. ఫ్రెండ్స్, ఇది కొత్తగా నిర్మించుకున్నటువంటి ఇల్లు. ఇప్పుడు ఇది డాగ్ షెల్టర్ లాగా అయిపోయింది. ఇంకా చూసే వాళ్ళకు అదే. మొన్న ఒక ముసలామె ఏమన్నదంటే, బయటికి వెళ్తే కుక్కల రాజు అని నన్ను అంటుంది. కుక్కల్ని పెంచుకుంటున్నావు కదా అందుకే కుక్కల రాజు అని అంటుంది. నాకే నవ్వు వచ్చింది. అట్లా ఉంటుంది మరి పరిస్థితి. ఇంకా చాలామంది కూడా ఈ కుక్కల్ని కాదు పెంచుకునేది, మేకల్ని, గొర్రెల్ని, పశువుల్ని, గేదెల్ని పెంచుకుంటే మేమే యాభై వేలు ఇస్తాము, లక్ష ఇస్తాము అని చెప్తున్నారు. ఆ విధంగా నా పైన చిట్టలు కూడా వేయడం జరుగుతుంది. నాకేంది అంటే కుక్కకున్నటువంటి విశ్వాసము ఇంకా వేరే జీవికి లేకుంటుంది అనే ఉద్దేశంతో మానవతా దృక్పథంతో ఒక లేడీ డాగ్ను పెంచాను. పెంచడం అంటే అది విధి లేక ఇంటికి వస్తే దానికి అన్నం పెట్టడం వల్ల అది ఇక్కడ అలవాటై సంతానం చేయడం జరిగింది. ఇంకా దానికి బాగా నమ్మకం వచ్చిన తర్వాత అది ఇక్కడనే సెటిల్ అయిపోయింది. అటువంటి దాన్ని మనం బయటికి ఎలా వెళ్ళగొడతాం, వెళ్ళగొట్టలేము కదా. అందుకే అది సంతానాన్ని ఇస్తూ ఆ విధంగా వీటి ఉత్పత్తిని ఎక్కువగా చేయడం జరిగింది. వీళ్ళు బయట ఉన్న వాళ్ళు ఏమంటారంటే మాకు ఇబ్బంది అవుతుంది, ఎప్పుడు మొరుగుతుంటాయి, డిస్టర్బ్ చేస్తుంటాయి ఆ విధంగా చేయడం వల్ల మాకు నిద్ర ఖరాబ్ అవుతుంది, న్యూసెన్స్ అవుతుంది అనేది వీళ్ళ వాదన. ఏమన్నా కుక్కలతోటి ఏం ప్రయోజనం ఉంది? ఆ ప్రయోజనం లేదు, ఏం లేదు, వేస్ట్. ఇంకా పెంచుకొని కూడా అవి తినేటివి కావు, అమ్మేటివి అమ్ముకునేటివి కావు అనేది వీళ్ళ వాదన. అదే మేకల్ని, గొర్రెల్ని, పశువులను అయితే పెంచి పోషిస్తే డబ్బులు వస్తాయి. కుక్కలు దేనికి పనికిస్తాయి అని నాతో తగులాడుతుంటారు చాలామంది. ఇంకా బయటికి వెళ్తే కూడా నేను లేనప్పుడు చూసి కూడా కుక్కల్ని కొడుతుంటారు, ఇది కావాలని చేస్తున్నా అనే ఉద్దేశంతో. వీళ్ళంతా ఎవరు అంటే పిల్లికి కూడా బిచ్చం పెట్టని వాళ్ళు, ఎవరికి కూడా సహాయం చేయని వల్ల ఇటువంటివి చేస్తుంటారు. ఇప్పుడు streetdogs కూడా అవి ఆహారం అనేది ఎక్కడ తయారు చేసుకుంటాయి? ఇక్కడ కూడా తయారు చేసుకోలేవు. అవి మనుషులను నమ్ముకొని ఆసరాగా చేసుకుని జీవిస్తుంటాయి. రాత్రిపూట మిగిలిన సద్దన్నం కానీ వేరే ఏమన్నా రొట్టె ముక్కలు కానీ ఏమన్నా ఉంటే వాటికి వేస్తే అవి తిని అవి బతుకుతుంటాయి. వాటికి షెల్టర్ అనేది లేకుంటుంది. ఆ ఉద్దేశంతో ఇవి ఇంట్లోకి వచ్చినా కూడా ఏమీ అననట్లు. ఇవన్నీ కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటివి. చూడండి, ఈ మధ్యలో ఒక తల్లి కానీ తల్లి కుక్క మాత్రమే మా నాన్న చనిపోయినప్పుడు బయట నుంచి వచ్చింది, అది ఇక్కడనే స్థిరపడిపోయింది. మిగతావి అన్నీ కూడా ఇక్కడ నేను పెంచుకున్నటువంటి స్ట్రీట్ డాగ్సే. వీటికి ట్రీట్మెంట్ చేయించడం కానీ, వాటికి కావాల్సినంత ఫుడ్ పెట్టడం కానీ ఇవన్నీ చేస్తుంటాను రెగ్యులర్గా. నాకు వచ్చే జీతంలో చాలా మటుకు వీటికే ఖర్చు అవుతుంటాయి డబ్బులు. రోజు కనీసం ఒక యాభై నుంచి అరవై డెబ్బై రూపాయల దాకా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం నేను డ్యూటీ కూడా చేయడం లేదు. మరి రాను రాను మిగతా రోజుల్లో వీటి పరిస్థితి ఏ విధంగా అవుతుందో నాకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే చేతిలో డబ్బు ఉంటేనే కదా ఏ పని చేసేది. మరి డబ్బు లేకుంటే మరి వీటికి ఫుడ్ కానీ మిగతా ట్రీట్మెంట్స్ కానీ ఎట్లా చేయగలను, అదే ఆలోచిస్తున్నా. డబ్బు ఉంటేనే ఏ పనైనా అవుతుంది. డబ్బు లేకుండా ఇవన్నీ మన దగ్గర మంచి మనసు ఉన్నప్పటికీ కూడా వీటికి హెల్ప్ ఏ విధంగా చేస్తాం మనం? చేయలేకపోతుంటాం అన్నట్లు. మళ్ళీ ఒకరిని అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందా అనేది నాకు ఒక పదిహేను రోజుల నుంచి ఆలోచన వస్తుంది. ఇబ్బందికరమైనటువంటి రోజులు వస్తాయేమో అని అనుకుంటున్నా. అంతా దేవుని చిత్తమే అనుకొని ఉన్నా. ఇంకా ఏమన్నా కానీ ఏది ఏమైనా మేము తినే దాంట్లో దానికి కూడా ఇంత పెట్టేస్తాము. అదే ఇంకా ఎట్లా ఈ కంట్రోల్ షాప్ నుంచి బియ్యం వస్తాయి కదా, పేరు ప్రైస్ షాప్ నుంచి, అందులో వీటికి కొంచెం కానీ సరిపోయినంత తిండి పెట్టలేనేమో ఇంకా రాను రాను రోజుల్లో అని అనిపిస్తుంది. ఉద్యోగం అన్నా ఉంటే ఏదైనా ఒకటి చేయడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఇప్పుడు ఇంత మంచిగా హాయిగా నిద్రపోతున్నటువంటి ఈ కుక్కలకు రానున్న రోజుల్లో మరి ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇంకా ఏమైనా ఘోరమైన పరిస్థితులు వస్తాయి అనేది ఒక బాధాకరమైనటువంటి విషయం. నేను పని చేస్తుంటే ఏదో ఒకటి దీనికి పెట్టడానికి అవకాశం ఉంటుంది. నాకు తలంపు ఒకటే, పని చేసినా చేయకున్నా నేనే తినే దాంట్లో వీటికి కూడా కొంత భాగం అనేది ఒకటే తలంపు నాకు. సో ఫ్రెండ్స్, మీకు అందరికీ రిక్వెస్ట్ నేను ఒకటే చేస్తున్నాను, మీకు ఎక్కడైనా streetdog కనిపిస్తే కానీ అవి ఆకలి అయినప్పుడు కానీ కొద్దిగా సహాయం చేయండి, హెల్ప్ చేయండి, ఫుడ్ పెట్టండి, మీ చేతిలో ఎంత చేయండి. కానీ వాటిని మాత్రం కొట్టడము కానీ తిట్టడం మాత్రం చేయకండి వీలైనంత వరకు. ఇష్టం లేకుంటే వాటి దారిన అయిపోతాయి. ఒకవేళ మీరు మానవతా దృక్పథంతో ఇష్టం ఉండి వాటికి కూడా హెల్ప్ చేయాలి అనుకుంటే ఏదో ఫుడ్ కానీ బిస్కెట్స్ కానీ ఏవో ఒకటి వేయండి. నేను చేసినట్లు మీరు చేయాలని నేను చెప్పడం లేదు. కొందరికి ఇంట్లో కుక్కల్ని పండబెట్టుకోవడం ఇష్టం ఉంటుంది, మరొకరికి లేకుంటుంది. కాబట్టి ఒక్కొక్కరి మనసు ఒక విధంగా ఉంటుంది. కాబట్టి streetdogs ఎక్కడ ఉన్నా కానీ వాటికి మనం వేస్ట్గా ఉన్నటువంటి ఫుడ్ కానీ రొట్టె ముక్కలు కానీ వేస్తే, ఆ బ్రెడ్ కానీ వేస్తే అవి కొద్దిగా ఆకలిని తీర్చుకుంటాయి. అవి మనల్ని నమ్ముకుని జీవిస్తాయి. అదొక్కటి గుర్తు పెట్టుకోవాలి అని నా ముఖ్యమైనటువంటి మనవి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఇంతే చెప్పదలుచుకున్నాను. మీకేమైనా అనిపిస్తే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్.